అక్కడ ఒక జ్యువెలరీ షాప్ లో వచ్చి ఆ ఓనర్ వాళ్ళకి అటాక్ చేసి దాడి చేసి టు టేక్ టేక్అవే సంథింగ్స్ కానీ అది సక్సెస్ఫుల్ కాలేదు వాళ్ళు పారిపోయారు అండ్ అది బాగా వైడ్లీ రిపోర్ట్ అయింది సో దాంట్లో మన తరఫు సైబరాబాద్ సైడ్ నుంచి మేడ్చల్ పోలీస్ సిసిఎస్ అండ్ ఎస్ఓటీ కలిసి మల్టిపుల్ టీమ్స్ చేసి ఎస్టర్డే ఈవినింగ్ కల్లా దే హ్యాడ్ అప్రిహెండెడ్ టూ ఆఫ్ ది అఫెండర్స్ అప్రిహెండ్ చేసి వాళ్ళకి ఫర్దర్ ఇంట్రోగేషన్ అండ్ ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళకి రిమాండ్ చేస్తారు సో దీంట్లో త్రీ మెంబర్స్ ఆర్ ఇన్వాల్వ్డ్ అండ్ వన్ ఆఫ్ దెమ్ వాడు హెల్ప్ చేశాడు వాళ్ళకి టు గెట్ ద వెహికల్లో తీసుకురావడం అండ్ అక్కడ అబ్జర్వ్ చేయడానికి సో రెస్ట్ ఆఫ్ ద డీటెయిల్స్ ఐ లాస్క్ డీసీపీ క్రైమ్స్ అండ్ డిసిపి మెంటల్ టు టెల్ యూ సో దిస్ వాజ్ ద కేస్ అది ఇట్ వాస్ బీంగ్ రిపోర్టెడ్ దట్ బయట నుంచి ఉన్న వాళ్ళు బయట నుంచి వచ్చిన గ్యాంగ్స్ ఉన్నాయి బట్ ఇట్ వాజ్ ఆల్ లోకల్ పీపులే ఫ్రమ్ హైదరాబాద్ చెప్పేస్తాను అలర్ట్ కావడం అతను కూడా చోక చోరని ఓనర్ మొత్తుకోవడం తోటి అలర్ట్ అయ్యే పారిపోవడం జరిగింది ఇమిడియట్ గా మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో వితిన్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లో మన టీమ్స్ అన్ని కూడా పోలీస్ స్టేషన్ పక్కనే ఉండటము అక్కడ ఉన్నటువంటి క్రైమ్స్ ఎస్ఓటీ అందరూ కూడా ఇమీడియట్ గా టీమ్స్ ఫామ్ చేసుకుని దాదాపు టూ హండ్రెడ్ సీసీ కెమెరాస్ ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్ ఐడెంటిఫై చేయడం మనం చూసిన ప్రాసెస్ లో బైక్ ఆ పక్కనే దగ్గరలో నియరెస్ట్ ప్లేస్లో ఒక వన్ కిలోమీటర్ దూరంలో దాన్ని పడేసిపోవడం దాని తర్వాత దాని బైక్ ని చూసినప్పుడు దాని నెంబర్ అందరూ ట్రై చేయడం గా ఆర్టీఐ యాప్ లో పోయి ఆ ఓనర్స్ పట్టుకొని చూసుకుంటే అది మన ఓయూ ఉస్మాన్ యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి అప్సిగోడ ఏరియాలో అది ఒక ఫోర్ డేస్ బ్యాకే స్టోరైన్ అయింది ఇమిడియట్ గా ఆ ని కన్సల్ట్ చేసి అక్కడి నుంచి కూడా మనం సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేసి దాని రూట్ అంతా కూడా ఓయూపీఎస్ నుంచి అప్ టు చాదర్గట్ మీర్ చౌక్ చార్మినార్ వరకు కూడా దాదాపు అన్ని ఈ ఫాలో ఫాలోఅ చేసి అక్కడ రీసెంట్గా వీళ్ళు చాదర్ఘట్ లో అయినటువంటి రాబర్లు కూడా ఇన్వాల్వ్ కావడము అప్పటికే మన వాళ్ళందరూ కూడా జైలు రిలీజ్ పర్సన్ తీసుకోవడము వాళ్ళ యొక్క ఇంట్రాక్సన్ రిపోర్ట్స్ స్టడీ చేయడము ఎక్కడైతే సీసీ ఫుటేజ్ క్లారిటీ వచ్చిందో అక్కడ ఈ పర్సన్ చాదర్ఘట్ లో ఇన్వాల్వ్ అయిన పర్సన్ ఐడెంటిఫై చేసుకుని ఇమీడియట్ గా ఐఆర్ లో ఉన్న నెంబర్స్ ఆధారంగా మనం ఏ వన్ అని మనం ఐడెంటిఫై చేసి పట్టుకోవడం జరిగింది ఫస్ట్ ఇనిషియల్ గా తర్వాత సెకండ్ పర్సన్ సోహిల్ ని పట్టుకోవడం జరిగింది ఈ సోహిల్ నజీం ఇద్దరు కూడా జైల్లో వాళ్ళు అయ్యారు వీళ్ళిద్దరు కూడా ఆర్జెంట్ మహారాష్ట్ర కొద్ది కాలంగా ఇక్కడ బిజినెస్ పర్పస్ వచ్చి ఇక్కడ అఫెన్స్ లో పాల్గొనడము మీకు లిస్ట్ చేయడం జరిగింది ఏ వన్ నజీమ్ టూ అఫెన్స్ లో ఇన్వాల్వ్ అయినాడు ఏ టూ సల్మాన్ సెవెన్ అఫెన్స్ లో ఇన్వాల్వ్ అయినాడు ఏ త్రీ ఎవరైతే ఉన్నారో ఒక డ్రగ్స్ క్యాండింగ్ ఉన్నాడు సల్మాన్ ఇతన్ని వాళ్ళు ఏం చేశారంటే చాలా జాగ్రత్తగా వాళ్ళకి క్రైమ్ నాలెడ్జ్ ఉన్న బట్టి వాళ్ళ బైక్ ని ముందే తెచ్చి పెట్టడం మనకి సీసీ ఫుటేజ్ ఎంట్రీ ఎగ్జిట్ దొరకలేదు చాలాసేపు కూడా ఒక వన్ కిలోమీటర్ రేడియస్ లోనే ఆ బైక్ ని వాళ్ళు టూ డేస్ బిఫోర్ వచ్చి అక్కడ పెట్టిపోవడం వల్ల మనకి అర్థం కాలేదు ఎప్పుడైతే బైక్ మనకి దొరికిందో దాని తర్వాత మళ్ళీ మనకి ఎఫ్సీ నుంచి సీసీ ఫుటేజ్ స్టార్ట్ చేయడం జరిగింది వాళ్ళ ఆటోలో వచ్చారు ఏ త్రీ పర్సన్ ఎవరైతే ఉన్నారో సల్మాన్ ఇతని ఆటోలో అక్కడి నుంచి వాళ్ళ నాంబల్లి ఆ ఏరియా నుంచి తీసుకుని వచ్చి అక్కడ దిగి అక్కడ బుర్క ధరించి ఆ నుంచి తీసుకొని అక్కడ వాళ్ళు ఎక్స్పోజ్ కాకుండా చేయడం జరిగింది ఈ అఫెంట్స్ కి ముందు కూడా వాళ్ళు త్రీ ఫోర్ టైమ్స్ రెక్కీ చేయడం జరిగింది ఇట్లా వాళ్ళు టెన్ ప్లేసెస్ లో ఐడెంటిఫై చేసుకున్నారు ఏదో ఒక షాప్ లో చేయాలనే ఉద్దేశంతో మన హైదరాబాద్ సైబర్బాద్ కమిషనరేట్ పరిధిలో గోల్డ్ షాప్స్ టార్గెట్ చేసుకుని వాళ్ళు రెక్కీ చేసుకోవడం జరిగింది ఇక్కడ వాళ్ళు రెక్కీ చేసిన తర్వాత వాళ్ళకి ఇది సూటబుల్ ప్లేస్ అని చెప్పి